ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో సమ్మక్క సారలమ్మ తల్లులను బొడ్డు ప్రవీణ్ ప్రత్యేకంగా దర్శించుకున్నారు. జనగాం జిల్లా బచ్చన్నపేట మండలం లింగంపల్లి గ్రామానికి చెందిన బొడ్డు ప్రవీణ్ వైఎస్ఆర్సీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మళ్లీ రెండోసారి ముఖ్యమంత్రిగా రావాలనే ఆకాంక్షతో రాష్ట్ర వ్యాప్తంగా వంద గుళ్లను దర్శించే కార్యక్రమం చేపట్టారు. ఇప్పటికే డెబ్బై తొమ్మిది గుళ్ల దర్శనం పూర్తి చేసుకున్న ఆయన ఎనభైవ దర్శనంగా మేడారంలోని జంపన్నవాగు వద్ద ఆచారాలు పూర్తి చేసి సమ్మక్క సారలమ్మలను ప్రార్థించారు. ప్రవీణ్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పేదలకు అర్హులకు అందుతున్న సంక్షేమ కార్యక్రమాలు ప్రభావవంతంగా ఉన్నాయని అన్నారు. ప్రజల కోసం పనిచేసే నాయకుడిగా జగన్ మరోసారి రాష్ట్రాన్ని ముందుకు నడిపించాలని తాను కోరుకుంటున్నానని తెలిపారు. గతంలో కూడా జగన్ నాయకత్వాన్ని సమర్థిస్తూ సైకిల్ యాత్ర, పాదయాత్రలలో పాల్గొన్నారని గుర్తు చేశారు.
జ్యోతిస్తాన్ని మొక్కుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వంద గుళ్ళు జగనన్న సీఎం కావాలని చెప్పి మొక్కుకోవడం జరుగుతుంది. అదే భాగంగా ఈరోజు ఎనభై గుడి సమ్మక్క సారక్క రావడం చాలా ఆనందంగా ఉన్నది. గతంలో కూడా ఫస్ట్ ఫస్ట్ సారి జగనన్న సీఎం కావాలని చెప్పి సమ్మక్క సారక్క రావడం జరిగింది. జగనన్న అప్పుడు సీఎం అయిండు. మళ్ళీ అదే విధంగా ఈరోజు కూడా జగనన్న సీఎం కావాలని మళ్ళీ సమ్మక్క సారక్క రావడం, జగనన్న రెండోసారి సీఎం అవుతాడని ఆనందంగా ఉన్నది. అదేవిధంగా వంద గుళ్ళ ఎనభై గుళ్ళు ఈరోజు పూర్తి చేసుకొని రేపు భద్రాచలము, శ్రీశైలము, కాళేశ్వరం కూడా పోవడం జరుగుతుంది. గతంలో కూడా పదిహేను సంవత్సరాల నుంచి జగనన్న తెలంగాణలో ఉండి కూడా జగనన్న మీద అభిమానంతో సైకిల్ యాత్ర, పాదయాత్ర కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఇరవై గుళ్ళు మెయిన్ పుణ్యక్షేత్రాలను సందర్శించుకొని జగనన్నకు సంపూర్ణమైన మద్దతు ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్క దేవుని మొక్కడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు సమ్మక్క సారక్క దర్శించుకోవడం, మళ్ళీసారి జగనన్న రెండోసారి సీఎం అవుతాడని ఆనందం వ్యక్తం చేస్తూ రేపు పొద్దున భద్రాచలం పోవడం జరుగుతుంది.